మార్గము గురించినటువంటి కొన్ని విషయాలు మనము తెలుసుకుంటూ వస్తున్నాం. ఏ మార్గమమ్మా?
నీతి మార్గం.
నీతి మార్గము. మార్గములలో విశ్వాస మార్గము గురించి కొంతమేరకు తెలుసుకున్నాము. ఇప్పుడు నీతి మార్గం అనేటువంటి విషయాల్లో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ మార్గమును అనుసరించి నడిచేటువంటి వాళ్ళకి దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదములు, వాళ్ళకి ఇచ్చే ప్రతిఫలము, నీతి ఫలము అనేటువంటి దాన్ని మనము తెలుసుకుంటూ వస్తున్నాం. దేవుడు నీతిమంతుడైనటువంటి వాడు. ఆయన కుమారుడుకు యేసుక్రీస్తు ప్రభు నీతిని జరిగించినటువంటి వాడు. ఆ నీతిని పరిశుద్ధాత్ముడు మనలో కలుగజేస్తున్నాడు. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా మన పట్ల పని చేస్తూనే ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవడైనా, ఎందుకంటే మనం అనేక విషయములలో తప్పిపోవుచున్నాము కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అయితే మనకైతే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచి ఆయన పరిశుద్ధమైన రక్తముతో కడుగబడినటువంటి వారముగా ఉన్నాము. మనకు ఒక నీతిమంతుడిని దేవుడు నియమించాడు. ఆ నియమింపబడినటువంటి నీతిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన లోకమునకు, భూలోకమునకు తీర్పు తీర్చేటువంటి దినాన్ని దేవుడు నిర్ణయించాడు. దానికి ఆయనను న్యాయాధిపతిగా నియమించాడు. అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 31వ వచనము గనక చదివితే అక్కడ,
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేతి నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఈ యొక్క దినము నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత, ఎవరి మనుష్యుడు? మన ప్రభువైన యేసుక్రీస్తుయే.
యేసుక్రీస్తు.
చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తుయే.
ఆయనే.
కాబట్టి ఆయనకు ఒక అధికారం ఇవ్వబడింది. కనుక ఆయన నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినాన్ని ఆయన నిర్ణయించాడు. కాబట్టి ఇప్పుడు తీర్పు తీర్చేటువంటి అధికారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేన్ని అనుసరించి?
నీతిని
నీతిని అనుసరించి.
నీతిని అనుసరించి.
కాబట్టి ఇప్పుడు మన ఎదుట ఉంచబడిన నీతి మార్గములో గనక మనము అనుసరించి నడిచినట్టయితే ఆ తీర్పులోనికి మనం పోయే అవకాశము లేదు.
లేదు.
కాబట్టి మనము తీర్పులోనికి పోము అనేటువంటి విషయాన్ని గ్రహించాం. అందుకనే మనము పాపము చేసి పాపములోనే నివసించినటువంటి వాళ్ళందరూ కూడా తీర్పులోనికి
తీర్పులోకి వస్తారు.
ఒక దినమున వస్తారు,
పోతారు. ఎందుకంటే వాళ్ళు నీతిమంతులుగా ఎంచబడలేదు గనుక వారికి తీర్పు తీర్చబడుతుంది.
తీర్చబడి
అయితే ఒక్కసారి మనం ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వాళ్ళం గనుక ఆయన చనిపోయినా సమాధి చేయబడ్డా తిరిగి మరలా లేచి ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండి మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. అందుకనే యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుకున్నట్టయితే, ఆయన నీతిమంతుడైనటువంటి వాడు, నీతి మార్గమును మనకు ఏర్పాటు చేసినటువంటి వాడు ఆయన.
చిన్న పిల్లలు మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను.
మీరు పాపము చేయకుండుటకై నేను ఈ సంగతులు మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఎవడైనను పాపము చేసిన యెడల
ఒకవేళ యాదృచ్ఛికంగా గాని అనాలోచితముగా గాని, అంటే వితౌట్ ఇంటెన్షన్, పొరపాటున పాపము గనక చేసినట్టయితే
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది
నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది మనకి
ఆదరణకర్త తండ్రి వద్ద
ఉన్నాడు.
ఆదరణకర్త కింద పుట్టినాడు.
మనకున్నాడు.
మనకి తండ్రి యొద్ద మనకున్నాడు.
మనకున్నాడు.
కాబట్టి ఇప్పుడు ఆయనే మన పాపములకు
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
శాంతికరమై ఉన్నాడు.
శాంతికరమై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మనుషులందరూ పాపమును కొనసాగించుచూ ఉండవచ్చునా?
లేదు.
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 అలా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ పాపము చేసినట్టయితే, అంటే మరణకరమ కానిటువంటి పాపములు యాదృచ్ఛికముగా కొన్ని సందర్భాల్లో యాదృచ్ఛికంగానే జరుగుతాయి. కొంతమంది అయితే ఉద్దేశపూర్వకంగా పాపము చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే నీతిమంతులు కారు. పంది బురదలో పడి దొరికినట్టుగా అని చెప్పబడిన సామెత ప్రకారంగా ఉంటారు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా అని చెప్పబడిన వారుగా వాళ్ళు ఉంటారు.
సామెతలో
అలాంటి వారికి నీతి మార్గం అసలు తెలియకుండా వారికి
మేలు.
మేలు.
మేలు అంటున్నారు. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, పాపము అనేటువంటిది మనం అనేక విషయాల్లో తప్పిపోవచ్చున్నామని చెప్పినప్పుడు మాట విషయంలో కానీ అనేక సందర్భాల్లో మనము యాదృచ్ఛికముగా పొరపాటు చేస్తానే ఉంటాం. ఈ జీవితంలో ఉన్నంత కాలం అవి జరుగుతుంది.
తెలియకుండా
వితౌట్ ఇంటెన్షన్, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా అంటే ఇంటెన్షన్, బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపమునకు ఇక బలి ఉండదు గాని క్రీస్తు న్యాయపీఠమునకును విరోధములను దహించబోవు తీక్షణమైన అగ్నియు ఇక ఉండును అన్నాడు.
పాపం చేసిన
కాబట్టి ఇప్పుడు మనకి తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు, మన ప్రభు ఉన్నాడు, ఆదరణకర్తగా ఉత్తరవాదిగా ఉన్నాడు. కాబట్టి నేను ఏ పాపం చేసినా పర్వాలేదు అనుకుంటే
తప్పు.
కుదరదు.
ఇంకా
ఆయన నీతిమంతుడైనటువంటి వాడు గనక నీతిని అనుసరించి తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు.
న్యాయవంతుడు.
అందుకని తన బిడ్డలైనటువంటి వాళ్ళు పాపము యాదృచ్ఛికంగా కానీ పొరపాటున కానీ ఇంటెన్షన్ అనేటువంటిది లేకుండా, బుద్ధిపూర్వకంగా కాకుండా మరణకరము కాని పాపము గనక చేస్తే వారు అయ్యో నా ప్రభు ఉన్నాడు నన్ను క్షమిస్తాడని ఒక విశ్వాసము కలిగి మనం ఆయనతో అన్యోన్య సహవాసము చేస్తున్నటువంటి వాళ్ళంగా ఆయన వెలుగులో ఉన్నట్టు మనం కూడా వెలుగులో నడుస్తూ అప్పుడు పొరపాటున గనక ఆ మరణకరం కాని పాపం గనక చేస్తే ఇప్పుడు మనకు ఒక ధైర్యం ఏంటంటే ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, మనల్ని
తెలిసి తెలిసి కాకుండా ఆయన రక్తం ప్రతి పాపము ఉన్నాడు.
ఆమేన్.
క్షమించేటువంటి వాడుగా ఉన్నాడు, మన తరపున విజ్ఞాపన చేసేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నీతిని అనుసరించి భూలోకానికి తీర్పు తీర్చే సమయములో నీవు తీర్పులోనికి రావు.
రావు.
ఆయన తీర్పు తీర్చేటప్పుడు ఆయన ఉగ్రత అనేటువంటిది భూమి మీదకి వస్తూ ఉంది. జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చూస్తే ఆయన నీతిని అనుసరించేటువంటి వాళ్ళని ఆ ఉగ్రత నుంచి ఆ దినాన
దేశములో సాత్వికులైన 2-3 కదా బ్రదర్.
చదువు
దేశములో సాత్వికులైన ఆయన
2-3
2-3.
న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల
నీతిని అనుసరించిన ఎడల
ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు.
ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఇందాక చదువుకున్నాం, తీర్పు తీర్చబోయడి ఒక దినమును ఆయన
నిర్ణయించి ఉన్నాడు.
చేసి
నిర్ణయించాడు. ఒక దినమును ఆయన నిర్ణయించాడు. ఇక్కడ ఉగ్రత దినము, ఉగ్రత దినాన్ని కూడా ఆయన నిర్ణయించి ఉన్నాడు. కాబట్టి నీవు గనక నీతిని అనుసరించి నడిచేటువంటి వానిగా ఉన్నప్పుడు, ఒకవేళ నువ్వు మరణకరము కాని పాపము చేసినా తండ్రి యొద్ద నీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నీ పాపములకు శాంతికరమై ఉన్నాడు. నిన్ను క్షమించేటువంటి వాడుగా ఉన్నాడు. నిన్ను తీర్పులోనికి రాకుండా కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. తీర్పు తీర్చబడేటువంటి వ్యక్తుల మీద దేవుని యొక్క ఉగ్రత వస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఉగ్రత దినమున నువ్వు నీతిని అనుసరించి నడుచుకునేటట్టయితే నువ్వు దాచబడుతున్నావు.
దాచబడదురు. ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు దాచబడేటువంటి గుంపులో నీవు ఉండాలి. కాబట్టి నీతిని అనుసరించేటువంటి వాడు, నీతి మార్గమున నడిచేటువంటి వాళ్ళుగా నీవు ఉంటావు. నీవు నీతి మార్గమును అనుసరించేటట్లుగా నీవు నీతిని అనుసరించాలి. రెండవది, అనేక మందిని నీతిమంతులుగా నీవు మార్చాలి. మార్చటానికి ప్రయత్నము చెయ్యాలి. అగ్నిలో నుండి లాగినట్లుగా కొంతమందిని నీవు
లాగాలి,
లాగి రక్షించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదివితే,
బుద్ధిమంతులైతే ఆకాశమండలమైన జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను
ఆ నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు
ఎవరు అనేకులను త్రిప్పుదురో
ఎవరు అనేకులను త్రిప్పుతారో
వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
ఆమేన్. వారు నక్షత్రములాగా ప్రకాశిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు మాత్రమే నీతిమంతుడిగా ఉంటే సరిపోదు. నువ్వేం చేయాలి? ఒక నక్షత్రములాగా నువ్వు ప్రకాశించాలి అంటే అనేక మందిని ఈ మార్గములోకి, నీతి మార్గములోకి నువ్వు తీసుకురావాలి.
అనేకులను.
వాళ్ళు కూడా నీతిని అనుసరించి నడిచే విధానములో నీవు వాళ్ళకి తెలియజేయాలి. నీతి సువార్తను నీవు ప్రకటించాలి.
ఆమేన్.
సమాజముల మధ్య నేను నీతి సువార్తను ప్రకటించుచున్నాను
హల్లెలూయా.
అని రాయబడింది. కాబట్టి ఇప్పుడు అనేక మందిని నీవు త్రిప్పగలిగినట్టయితే నీతి మార్గములోకి నీవు నక్షత్రములాగా
ఆకాశ ఆకాశ
నిరంతరమును ప్రకాశించు.
నిరంతరము ప్రకాశిస్తావు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. నీవు ప్రకాశించాలి నక్షత్రములాగా అంటే
అనేకులను నీతి మార్గం.
నీవు ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉండి నీతిని అనుసరించాలి. అప్పుడు మలాకీ 4:2 ప్రకారంగా ఆయన యందు భయభక్తులు, ఆయన నామమందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద
అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆమేన్.
అతని రెక్కలు ఆరోగ్య
ఆరోగ్యం కలుగు
నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు నీ మీద.
ఉదయించును.
అతని రెక్కలు ఆరోగ్యాన్ని కలగజేస్తాయి.
కాబట్టి ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీతి మార్గమును అనుసరించినట్లుగా మొట్టమొదట నీవు నీతిని అనుసరించే వ్యక్తిగా ఉండాలి.
హల్లెలూయా.
రెండవదిగా ఆ నీతి సువార్తలను ప్రకటించేటువంటి వానిగా ఉండాలి.
అనేక మంది.
మూడవదిగా అనేక మందిని ఆ నీతి మార్గంలోనికి నీవు తీసుకొచ్చి వాళ్ళు కూడా నీతిని అనుసరించే విధంగా నీవు చేసినప్పుడు, రెండవది నీవు యెహోవా యందు భయభక్తులు, ఆయన నామమందు భయభక్తులు కలిగినటువంటి వానిగా ఉన్నప్పుడు ఆ నీతి సూర్యుడు నీ మీద ఉదయించును గనుక నీవు నక్షత్రము వలె ప్రకాశిస్తావు.
ఆమేన్. హల్లెలూయా.
నీవు ఉగ్రత దినమునందు నీవు దాచబడతావు. లోకమునకు భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఆ దినమున నీవు తీర్పులోనికి రావు. ఏలయనగా నీ దోష, నీ అతిక్రమణ, నీ అపరాధ పాపముల క్షమాపణ కొరకై యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన రక్తము కలువరి శిలువ మీద ఆయన చిందించిన ఆ రక్తము ద్వారా నీవు కడుగబడుతున్నావు. ఆయనతో సహవాసము చేస్తున్నావు. ఆయన వెలుగులో ఉన్నట్లుగా నీవు వెలుగులో నడుస్తున్నావు.
ఆమేన్.
అన్యోన్య సహవాసము కలిగినటువంటి వానిగా ఉన్నావు. నీవు దేవుని మూలముగా పుట్టినటువంటి వానిగా ఉన్నావు. అందుకనే మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 29వ వచనములో నీతిని జరిగించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు
అని ఎరుగుదురు.
కాబట్టి మీరు దేవుని మూలంగా పుట్టిన నీతిని జరిగించేటువంటి వ్యక్తి వాడు రక్తమాంసముల, యోహాను సువార్త 1వ అధ్యాయం 13వ వచనం ప్రకారంగా వాడు దేవుని మూలంగా పుట్టినటువంటి వాడు. వాడు రక్తమాంసముల వల్ల గాని, శరీరేచ్ఛల వల్ల గాని, మనుష్యేచ్ఛల వల్ల గాని పుట్టిన వాడు కాడు.
మనుష్యేచ్ఛ వల్ల కాని పుట్టిన వారు కారు.
కాడు.
కాబట్టి ఇప్పుడు నువ్వు శరీరేచ్ఛల వల్ల గాని, మనుష్యేచ్ఛల వల్ల గాని, రక్తం వల్ల గాని పుట్టలేదు.
కేవలం ఆయన నామమందు విశ్వాసం ఉంచడం ద్వారానే నీవు ఆయన పిల్లలుగా నువ్వు మార్చబడ్డావు,
హల్లెలూయా.
నీవు పుట్టావు.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నీవు ఆయన నామమందు విశ్వాసం ఉంచావు, నీతిమంతుడుగా ఎంచబడ్డావు, నీతిని జరిగించేటువంటి వానిగా ఉన్నావు. నీవు దేవుని మూలంగా పుట్టావు కనుక నీతిని జరిగించేటువంటి వాళ్ళందరూ కూడా దేవుని మూలంగా పుట్టినటువంటి వాళ్ళుగానే ఉన్నారు. నీవు దేవుని మూలంగా పుట్టావు, విశ్వాస మూలంగా నీవు బ్రతికావు, పుట్టావు, బ్రతికావు. బ్రతికిన నీవు నీతి సువార్తను ప్రకటించాలి.
ప్రకటించ
ప్రకటించాలి,
ప్రకటించిన తర్వాత అనేక మందిని నీతి వైపుకి, నీవు నీతి మార్గం వైపుకి
మార్గంలో చెప్పాలి.
త్రిప్పవలెను.
మళ్ళించాలి. అప్పుడు నీతి సూర్యుడు నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి కార్యములు జరిపించాలి.
అప్పుడు నీతి సూర్యుడు.
ఒకటి విశ్వాసము, రెండు భయభక్తులు, నమ్మిక. అనేక మందికి నీతి సువార్తను ప్రకటించుట, నీవు వారిని నీతి మార్గములోకి త్రిప్పుట చేస్తే నీతి సూర్యుడు నీ మీద ఉదయిస్తున్నాడు. నీవు ఆ కాంతి నీ మీదకి వచ్చినప్పుడు నీవు నక్షత్రములలాగా ప్రకాశించేటువంటి వాడుగా, నిరంతరము ప్రకాశించేటువంటి వానిగా నీవు ఉంటున్నావు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు అలాగున ఉన్నటువంటి నీకు ఒక పై బట్ట నీకు అనుగ్రహించబడుతుంది. నీకు నార బట్టలు నీకు అనుగ్రహించబడుతున్నాయి.
హల్లెలూయా.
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 యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనము చదివితే,
హల్లెలూయా.
వినపడలేదు బ్రదర్.
యెషయా గ్రంథము 61:10.
61:10. నీతి వస్త్రం.
యాజకుల పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణముతో అలంకరించుకుని పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఆమేన్.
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 నీతి అను పైబట్ట నీకు అనుగ్రహిస్తున్నాడు.
హల్లెలూయా.
నీవు యాజకత్వము చేస్తున్నావు అనగా నీవు నీతి సువార్తను నీవు ప్రకటించుతున్నావు.
నీతి వస్త్రం,
ప్రకటించుచున్నాం.
నీతి
అనేక మందిని నీతి మార్గములోనికి నీవు త్రిప్పుచున్నావు. కాబట్టి నీవు ఇప్పుడు
నీతి బట్టను,
నీతి
యాజకత్వము చేస్తున్నటువంటి అనుకున్నావు గనుక నీకు నీతి అనే పైబట్ట నీకు ఆయన ఆగ్రహి.
నీతి అను పై బట్టను ధరింపచేయుచున్నాడు.
నీతి అనే పైబట్ట మాత్రమే కాదు, నీవు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 8వ వచనము చదివితే, ఎప్పుడైతే నీతి మార్గములో నీవు నడుస్తున్నావో, నీతిని అనుసరించి నడుస్తున్నావో, నీతి క్రియలను నీవు జరుపుచున్నావో, అప్పుడు నీకు
మరియు సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడు.
పంచబడు
సన్నపు నార బట్టలు,
మరియు ఆమె
సన్నపు.
నార బట్టలు.
ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడును. అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
పై బట్టిస్తున్నాడు.
హల్లెలూయా.
నువ్వు యాజకత్వం చేస్తున్నప్పుడు, నువ్వు వధువుగా మార్చబడినప్పుడు నీకు సన్నపు నార బట్టలు అనగా నీవు ఇక్కడ నీతిని అనుసరించి చేసినటువంటి క్రియల మూలంగా నీకు నార బట్టలు అనుగ్రహించబడుతున్నాయి. నీవు వధువుగా మార్చబడుతున్నావు.
ప్రకాశ
దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీతిమంతుడైనటువంటి వాడు, ఆయన భార్య కూడా నీతిమంతురాలైనటువంటిదిగా ఉంది. కాబట్టి ఆయన ఆయన క్రియలను జరిపించేటువంటి స్త్రీగా ఆమె నీతి వస్త్రములను, అంటే సన్నపు నార వస్త్రములను ధరించుకుంటుంది. అది నీతి క్రియలై ఉన్నవి.
ప్రకాశములు నిర్మల
కేవలము విశ్వాసము మాత్రమే కాదు, నమ్మిక మాత్రమే కాదు, నీతిని జరిగించేటువంటి వానిగా,
ప్రకటించేవానికి ప్రకటించ భయభక్తులు కలిగి
సువార్తను ప్రకటించేటువంటి వానిగా, అనేక మందిని నీతి మార్గం వైపుకు తిప్పుతూ నీవు కూడా నీతి క్రియలను అనుసరించి నడిచినట్టయితే నీకు సువార్తను
నడిపించేవారు.
ప్రకాశమానమైన.
ప్రకటిస్తున్నావు గనక యాజకత్వం చేస్తున్నావని నీకు పైబట్టిస్తున్నాడు నీతి అనే పైబట్ట. నీవు వధువుగా మార్చబడుతున్నావు గనక, ఆయన ఆ క్రియలను నీవు నీతి క్రియలను జరిపిస్తున్నావు గనక నీవు వధువుగా మార్చబడుతున్నావు. కాబట్టి సన్నపు నార బట్టలు నీకు దయచేయబడుతున్నాయి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
దేవుడి వాక్యమును మీ హృదయములో ఫలింపులోనికి తీసుకొని వచ్చునుగాక.
తీసుకో. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.